దేవుడు మనల్ని పిలిచాడు. ఆ పిలుపు ఎలాంటిదో తెలుసా? ఉన్నతమైనది. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు. అదే పిలుపును అందుకొని మనమందరము దేవుని దగ్గరకు వచ్చాము. మనము పొందుకున్న పిలుపు ఎలాంటిదో తెలుసా? ఉన్నతమైనది. దేవుడు నిన్ను పిలిచిన పిలుపును నీవు నిర్లక్ష్యపరుస్తున్నావేమో. ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, జాగ్రత్త. నీవు మరొక పిలుపును అందుకోవాల్సి వస్తుంది. దేవుడు పిలిచిన ఈ పిలుపును, దేవుడు పిలిచిన ఈ ఉన్నతమైన పిలుపును నిర్లక్ష్యపరిచి, నన్ను కాదులే పిలిచింది, నాకు కాదులే పని, నాకు లేదులే బాధ్యత అని ఆయన కొరకు పరిగెత్తడం మర్చిపోతే, ఆయన పనిని చేయడం మర్చిపోతే మనకు మరొక పిలుపు ఉంది. జాగ్రత్త. ఆ పిలుపును పిలిచినప్పుడు అందరినీ వదిలేసి వెళ్ళిపోవాలి. ఎంత పెద్ద ఉద్యోగం ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా, ఎన్ని ఆస్తి పాస్తులున్నా అన్నిటినీ ఒకేసారి ఒకే క్షణంలో వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. జాగ్రత్త. దేవుని పిలుపును ఎన్నడూ కూడా నిర్లక్ష్యపరచకండి. ప్రభు మనల్ని పిలిచాడు. ఆ పిలుపు ఎలాంటిదంటే ఉన్నతమైనదంట. ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందాలని దేవుడు మనల్ని పిలిచాడు.